Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు చాలా simple and tasty chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బ్యాచిలర్స్ కానీ వంటరాని వాళ్ళు కానీ ఈ రెసిపీ ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళ దగ్గర 100కి 100 మార్కులు కొట్టేయండి. రేపు ఎలాగో సండేనే కాబట్టి డెఫినెట్గా మీ ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు చికెన్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. అర కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చికెన్ వాష్ చేసిన తర్వాత 10 రూపాయల పెరుగు ప్యాకెట్ మంచిగా బీట్ చేసుకుని యాడ్ చేసుకోండి. డైరెక్ట్గా యాడ్ చేస్తే పెరుగు గడ్డలు గడ్డల కింద ఉంటుందన్నమాట. పెరుగు యాడ్ చేయడం వల్ల ఫ్రైకి మంచి గ్రేవీ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది. నేనైతే 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon garam masala, 1 tea spoon chicken masala add చేసుకోండి. చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసిన తర్వాత మసాలాలు చికెన్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే కనుక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. టైం లేకపోతే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 అవర్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. చికెన్ 50% కుక్ అయ్యి వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు చికెన్ని చక్కగా వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ చక్కగా రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో ఇంకొక 10 మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చికెన్ చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, సెమీ గ్రేవీ కింద చక్కగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ మూడు మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెడితే chicken fry చక్కగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకునే ముందు రైస్లోకి ఆనియన్, నిమ్మకాయ కంపల్సరీ అన్నమాట. chicken fry చాలా టేస్టీగా వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.